సార్వత్రిక ఎన్నికల ఫలితాల ఓట్ల లెక్కింపు చురుగ్గా సాగుతోంది. ప్రస్తుత లెక్కింపు సరళి చూస్తుంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలే నిజమయ్యేట్టు కనిపిస్తోంది. ప్రస్తుత సరళి ప్రకారం దేశవ్యాప్తంగా మూడు వందలకు పైగా స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో ఉంది. భాజపా రెండు వందల యాభై ఐదు స్థానాల్లో ముందంజలో ఉంది. ఇండియా కూటమి నూట డెబ్బై రెండు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇక కాంగ్రెస్ డెబ్బై ఒక్క స్థానాల్లో ముందంజలో ఉంది. ఏడు విడతలుగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు పటిష్ట భద్రత మధ్య దేశవ్యాప్తంగా ఉదయం ఎనిమిది గంటల నుంచే కొనసాగుతోంది. సుదీర్ఘంగా సాగిన ఎన్నికల ప్రక్రియలో విజేతలెవరో ప్రతిక్షణం సమగ్ర సమాచారాన్ని ETV Telangana మీకందిస్తుంది. దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై రోజులు జరిగిన సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ చివరి అంకానికి చేరింది. ఐదు వందల నలభై రెండు లోక్సభ స్థానాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు చురుగ్గా సాగుతోంది. లోక్సభలో ఐదు వందల నలభై మూడు స్థానాలుండగా సూరత్ లోక్సభ స్థానం భాజపాకు ఏకగ్రీవమైంది. ఫలితంగా ఐదు వందల నలభై రెండు లోక్సభ స్థానాలకే పోలింగ్ జరిగింది. ఐదు వందల నలభై రెండు స్థానాల్లో పోస్టల్ ఓట్లు లెక్కించిన తర్వాత ఈవీఎంల్లో పోలైన ఓట్లను లెక్కిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఒడిశాలో ఇరవై ఒక్క లోక్సభ, నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలకు కూడా లెక్కింపు జరుగుతోంది. వీటితో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఓట్లను లెక్కిస్తున్నారు. లెక్కింపు ప్రక్రియను వీడియోగ్రఫీ చేయిస్తున్నారు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు పోలైతే డ్రా ద్వారా విజేతను నిర్ణయిస్తారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. కేంద్ర పారామిలిటరీ బలగాలు ఆయా రాష్ట్రాల పోలీసుల్ని పెద్ద సంఖ్యలో మోహరించారు. పూర్తి తనిఖీ చేసిన తర్వాతే ఎన్నికల సిబ్బందిని, పార్టీల ఏజెంట్లను కౌంటింగ్ కేంద్రాల్లోకి అనుమతించారు. దేశంలోనే అత్యధికంగా ఎనభై లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో డెబ్బై ఐదు జిల్లాల్లో ఎనభై ఒక్క కేంద్రాల్లో ఓట్లు లెక్కిస్తున్నారు. మహారాష్ట్రలో నలభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలుండగా రెండు వందల ఎనభై తొమ్మిది కౌంటింగ్ హాళ్లు, నాలుగు వేల మూడు వందల తొమ్మిది టేబుళ్లు ఏర్పాటు చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచే లెక్కింపు చేపట్టారు. తమిళనాడులో ముప్పై తొమ్మిది లోక్సభ సీట్లకు పోలైన ఓట్లను ముప్పై తొమ్మిది కేంద్రాల్లో లెక్కిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని ఇరవై తొమ్మిది స్థానాల ఓట్లను యాభై రెండు జిల్లాల్లో కౌంటింగ్ చేస్తున్నారు. కర్ణాటకలోని ఇరవై ఎనిమిది లోక్సభ సీట్లకు పోలైన ఓట్లను ఇరవై తొమ్మిది కేంద్రాల్లో లెక్కింపు చేపట్టారు. గుజరాత్లో ఏకగ్రీవమైన సూరత్ మినహా ఇరవై ఐదు లోక్సభ స్థానాల ఓట్లను ఇరవై ఆరు కేంద్రాల్లో గణిస్తున్నారు. కేరళలోని ఇరవై స్థానాల ఓట్లను ఇరవై కేంద్రాల్లో లెక్కిస్తున్నారు. అసోంలోని పద్నాలుగు లోక్సభ నియోజకవర్గాల ఓట్లను యాభై రెండు కేంద్రాల్లో లెక్కిస్తున్నారు. పంజాబ్లో పదమూడు లోక్సభ స్థానాల ఓట్లను నూట పదిహేడు కౌంటింగ్ కేంద్రాల్లో లెక్కిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది ప్రముఖులు తమ తమ నియోజకవర్గాల్లో ఆధిక్యంలో ఉన్నారు.